ఇక్కడ చూస్తున్నాము, అన్యాయంగా ధర్నా చేస్తున్న మహిళలందరినీ కూడా ఇక్కడ అరెస్ట్ చేయడానికి పోలీసులు రంగం సిద్ధం చేశారు.
మీరు అందరినీ లోపల పంపించండి, లేదంటే మేము బద్దలు కొట్టుకొని వెళ్తాం. మేము బద్దలు కొట్టుకొని వెళ్తాం. మీరు అందరినీ పంపించండి, లేదంటే బద్దలు కొట్టుకొని పోతాం. నూకండి.
మహిళలకు అన్యాయం జరిగే దిశగా ఉంటది. ముఖ్యంగా ఆశా వర్కర్లు మహిళలు ఏ రకంగా అయితే కరోనా సమయంలో పనిచేసిరో ఎవరు పనిచేయలే, అట్లాంటి వాళ్ళకి ఈ రోజు అన్యాయం జరిగితే ఊరుకునేదే లేదు. మహిళా మోర్చా ఎప్పటికీ వాళ్ళకి వెంబటే ఉంటది. మా ఉద్యమం వాళ్ళకి న్యాయం జరిగే వరకు ఉండదు. ఎక్కడ ఈ 50 లక్షల ఇన్సూరెన్స్ ఎక్కడ ఎక్కడ చూపియాలా మాకు? జీతాలు ఎక్కడ, ఇన్సూరెన్స్ ఎక్కడ? ఇవన్నీ కూడా మేము వెంబడే చెల్లించాలని.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తరఫు నుంచి ఆశా వర్కర్లకి ఏదైతే సకాలంలో వాళ్ళకి జీతాలు చెల్లించడం లేదో, అలాగే ఏదైతే ఎలక్షన్స్ టైంలో మేము 9,000 నుంచి 18,000 ఏదైతే మేము శాలరీ హైక్ చేస్తామని చెప్పారో అది 8 నెలలు దాటినా కానీ ఇంతవరకు దానిపైన ఇంత కూడా దృష్టి చాలించని ప్రభుత్వం మీద మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. ఎందుకంటే రోజు ఎంతో మందిని సేవ చేసే ఆశా వర్కర్లపై మీకు ఇంత చిన్న చూపు తగదని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. ఎందుకు అంటే కరోనా టైంలో కూడా ఎవరు దగ్గరికి రాని సమయంలో కూడా ఆశా వర్కర్స్ని అనేకమైన ప్రజల ప్రాణాల్ని కాపాడిన వాళ్ళపైన మీరు ఇంత చిన్న చూపు, డైలీ మీరు ఇచ్చే శాలరీస్తోని వాళ్ళ ఇల్లు గడుస్తుంది. అట్లాంటిది మీరు జీతాలు వేయడం ఆపేస్తే వాళ్ళు రోడ్డు మీదకి పడాలా? అంటే ప్రభుత్వం ఇంత దీన స్థితిలో ఉంది అని జీతాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉందా మన ప్రభుత్వం? అట్లాంటప్పుడు మేము చేయి చూపించి మేము అది చేస్తాము ఇది చేస్తామని దొంగ హామీ ఇవ్వడం ఎందుకు? ప్రజల్ని మోసం చేయడం ఎందుకు? వెంటనే వాళ్ళకి ఏదైతే 2 నెలల జీతాలు ఏవైతే ఇవ్వలేదో అది వెంటనే చెల్లించాలని, అదే విధంగా వాళ్ళకి ప్రామిస్ చేసిన విధంగా హైక్స్ పెంచాలని, వాళ్ళకి ఇంతవరకు జాబ్ చార్ట్ లేదు ఆశా వర్కర్స్కి. ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి డ్యూటీలు వేస్తున్నారు. పోనీ పంపించిన డ్యూటీస్ కూడా ఇంతవరకు వాళ్ళకి పారితోషికం చెల్లించడం లేదు. వాళ్ళకి వెంటనే జాబ్ చార్ట్ కూడా క్రియేట్ చేయాలని, వాళ్ళని ఈఎస్ఐ పిఎఫ్లో జత చేర్చాలని, గత ప్రభుత్వం ఏదైతే 50 లక్షల ఇన్సూరెన్స్ వాళ్ళకి చేస్తామని చెప్పిండ్రో అది ఈ ప్రభుత్వం కూడా అదే చెప్పింది. సో అవి కూడా వెంటనే వాళ్ళకి రావాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి డిమాండ్ చేస్తున్నాం. 6 గ్యారంటీలు మాట దేవుడు ఎరుగు, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 కొత్త బ్రాండ్లు మాత్రం క్రియేట్ చేసి మన యువతను పాడు చేస్తుండడంలో ఇప్పుడు మీరు చూస్తున్న క్రైమ్స్లో కూడా మొత్తం యువతనే ఉంది. అంటే మీరు మద్యాన్ని, గంజాయిని ప్రోత్సహించడంలో ఉన్న ధ్యాస ప్రజల సమస్యలను తీర్చడంలో లేదు. వెంటనే వాళ్ళకి జీతాలు చెల్లించవలసిందిగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి కోరుకుంటున్నాము. ఎప్పుడు వీళ్ళకి రాని పక్షంలో మేము కొన్ని రోజులు చూస్తాం, రాని పక్షంలో ఇంకా దీన్ని తీవ్రంగా ఉధృతం చేస్తామని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి డిమాండ్ చేస్తాం.
మహిళల దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణా సింగ్ మన్కోటియా, రంగారెడ్డి జిల్లా అర్బన్ మహిళా మోర్చా సెక్రటరీ. ఈ రోజు ఈ ఆశా వర్కర్లు ప్రాబ్లం ఏదైతే ఫేస్ చేస్తున్నారో ఇది చాలా బాధాకరంగా ఉంది. వాళ్లకు ఇచ్చే 9,000 ఈ రోజు ఒక ఇంట్లో పనిచేసే కూలీలు కూడా చేసుకుంటున్నారు. ఆ ఇచ్చే జీతం కూడా నెలాఖరులో ఇవ్వడం ఎంత బాధాకరం. వాళ్ళకి తినడానికి కూడా ఇబ్బంది అవుతుంది. చేతులారా వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చాలా దయలేని స్థితిలో ఉన్నారనమాట. చాలా బాధలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి మేము బీజేపీ మహిళా మోర్చా సపోర్టివ్ గా ఉంటూ మేము వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాము. వాళ్ళకి ఖచ్చితంగా మన cm revanth reddy అన్నగారు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలని మేము గట్టిగా కోరుకుంటున్నాం ఆయనని.
ఇప్పుడు ఎలక్షన్స్ ముందు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏంటంటే 18,000 18,000 ఇస్తాం ఆశా వర్కర్స్ అని చెప్పి వాగ్దానం చేసారు. కానీ ఇంప్లిమెంటేషన్ ఇప్పటి వరకు చేయలేదు. వాళ్ళు చేసిందన్న వాళ్ళు చెప్పింది చేస్తే చాలు. రెండోది, పొద్దున్న లేస్తే వాళ్ళు తిరిగే దానికి ట్రాన్స్పోర్ట్ కూడా ఈ 9,000 లోనే పెట్టుకోవాలి. ట్రాన్స్పోర్ట్ అమౌంటే కానివ్వండి, ఇంకా వాళ్ళు ఎక్కడైనా విశ్రాంతికి కూర్చుందామంటే కూడా ఫలానా ప్లేస్ అంటూ కూడా లేదు. వాళ్ళకంటూ ఒక గుర్తింపు లేదు. కానీ పేరుకి ఏంటంటే మేము ఆశా వర్కర్స్ ని పెట్టాము అని చెప్పేది. అలానే వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ ఏదైతే ఇస్తామన్నారో అది కూడా ఇయ్యట్లేదు. అంటే మనకి గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఏమంటే మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఆశా వర్కర్స్ని అంటున్నారు. కానీ ఇంప్లిమెంటేషన్లో వాళ్ళకు ఒక తెల్ల చీర ఇచ్చి రోడ్ల మీద తిప్పుతున్నారు. అంతకు మించి ఇంకోటి చేయలేదు. 200 రూపాయల చీర ఇచ్చి పాపము వాళ్ళ బతుకులు రోడ్డు మీద తిరగడానికి పెట్టిర్రు. అంటే గవర్నమెంట్ నుంచి ఈ మహిళలు తిరుగుతున్నారు. టార్గెట్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా తిరగాలి పాపం. ముందు కొన్ని సమయాలలో ప్రెగ్నెంట్ లేడీస్కే కానివ్వండి, ఇంకేదైనా లేడీస్కి వీళ్ళు కూడా డబ్బులు పెడుతున్నారు. ముందు ఫస్ట్ వీళ్ళే డబ్బులు పెట్టి మంత్ ఎండింగ్ కల్లా ఇస్తారు అని చెప్పి వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. కానీ అది కూడా ఇవ్వట్లేదు. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ కడుపు కూడా కొడుతుందా ఈ గవర్నమెంట్? తుగ్లక పాలన మనం ముందు చూసినాం, ఇది వెధవ పాలన అంటారు. ఇది ఏంటంటే వెధవలకే వెధవ ఏంది అంటే కాంగ్రెస్ వెధవ అన్నట్టుంది. ఈ వెధవలకే వెధవ ఎవరు అంటే కాంగ్రెస్ వెధవ. ఆడవాళ్ళండి వాళ్ళు. నువ్వు ఇచ్చే ఆ బస్సులలో ఫ్రీ ఇచ్చినావు కదా, జుట్లు జుట్లు పట్టుకొని మేము రోడ్డు మీదకి ఎక్కినాం కదా, కడుపుని చూడు తండ్రి, ఫస్ట్ నువ్వు చూడాల్సింది కడుపుని. డ్రింక్స్ కి రేటు పెంచినా అని గొప్పగా చెప్తున్నావు. ఆ తల పార్టీలు తీసుకొని మీ నెత్తుల మీద పగలగొట్టే రోజు కూడా దగ్గరకు వస్తుంది.